Godavari జిల్లాలకు సంబంధించి పాస్టర్ పగడాల మృతిపై విచారణ వేగవంతం చేయాలి అంటూ కూడా పాస్టర్లు కానీ పెద్ద ఎత్తున సంఘాలన్నీ కూడా నిరసన తెలియజేస్తున్నారు. గత రోజు నిన్న అయితే ఏదో జిల్లా ఎస్పీ కార్యాలయానికి మహాసేన రాజేష్ కూడా చేరుకున్నారు. ఖచ్చితంగా యాక్సిడెంట్ చేసి చంపేశారు, మాకు అనుమానాలు ఉన్నాయి, దర్యాప్తు చేయండి. అదేవిధంగా దారిలో కర్రలతో కొట్టి చంపేశారు, మాకు అనుమానాలు ఉన్నాయి, ఈ విధంగా దర్యాప్తు చేయండి అంటూ కూడా పేర్కొన్న పరిస్థితి కూడా.
నెమ్మదిగా అందరూ కూడా గొల్లపూడి సెంటర్ వరకు దారిలో ఉంది, దయచేసి అందరూ కూడా రావాలి.
ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా ఎలా చూడాలి ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం బట్టి?
సౌండ్ ఆపండి, వీడియో కవరేజ్ అవుతుంది. సేవకులు మాట్లాడుతున్నారు అక్కడ.
ఆ రోజు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఒక సీసీ ఫుటేజ్ చేశారు, ఆయన పడిపోయినట్టుగా పక్కన కనిపిస్తుంది.
రావాలి.
తర్వాత చాలా అనుమానాలు ఉన్నాయంటూ కూడా చాలా మంది చెబుతున్నారు. ఎలా చూడాలి ఈ విషయాన్ని?
ఈ యొక్క హత్య విషయంలో ఈవెన్ ప్రభుత్వం వారు సీసీటీవీ ఫోటోలు వారు ఇచ్చినప్పటికీ అనేకమైనటువంటి అనుమానాలు మాకు ఆ విషయంలో కనబడుతున్నవి. కనుక మరి వెంటనే ప్రభుత్వం వారు న్యాయపరమైనటువంటి నివేదికను అందించి క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను మరి అరికట్టాలని, అలాగనే ప్రవీణ్ పగడాల యొక్క మరి హత్య విషయంలో మరి న్యాయాన్ని చేకూర్చి ఆ కుటుంబానికి న్యాయం చేకూర్చాలని, మరి ఈ యొక్క భారతదేశంలో మా రాష్ట్రాలలో కూడా మరి క్రైస్తవులపై దాడులను అరికట్టి మరి క్రైస్తవ మత విశ్వాసాన్ని మరి చాటు జరుగు కావాల్సినటువంటి స్వతంత్రతను కల్పించాలని కోరుకుంటున్నాను.
ఒక మాట చెప్పండి, విజయవాడలో ఆయన ఆగినట్టుగా కూడా ద్విచక్ర వాహనం కనిపిస్తుంది, ఆయన హెడ్ లైట్ కూడా అక్కడే పడిపోయినట్టుగా ఉంది. అది ఆయనదేనంటారా? ఆయన అక్కడ ఆగారా? అలా మనం ఎలా చూడాలంటారా ఆ విషయాన్ని?
ఆయన మరి ఆ యొక్క విజయవాడలో 3-4 గంటలు ఉన్నారనేటువంటి ఆ యొక్క సీసీ ఫుటేజ్ వాళ్ళు తెలుస్తున్నది. కనుక ఆ సమయంలో మరి దుండగులు మతోన్మాదులు మరి వారు టార్గెట్ చేసి మరి హత్య చేసి మరి వేరొక వ్యక్తిని ఆ బైక్ మీద ఎక్కించి తీసుకుని వచ్చి జరిగి ఉండవచ్చినటువంటి అనేక అనుమానాలు మాకు కనబడుతున్నాయి కనుక మరి తెలుస్తున్నాయి. కనుక మరి ప్రభుత్వం వారు వెంటనే న్యాయాన్ని చేకూర్చాలని.
అంటే ఎలా చూడాలి ఈ సంబంధించి? అంటే ఒక వైన్ షాప్ దగ్గర కూడా వీడియో ఒక హల్చల్ చేస్తుంది, నిజంగా ఆయనదేనా లేకపోతే సృష్టించారా? ఎలా చూడాలి? లేకపోతే ఆయన కూడా స్నామ్ మార్క్ ఎవరికైనా తీసుకువెళ్ళడానికి వెళ్ళారా? ఎలా చూడాలి ఆ విషయాన్ని అంటారు?
ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి సంఘటన ఏదైతే ఉందో దీన్ని క్రైస్తవ యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది ఇది. కాబట్టి దీన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రతి క్రైస్తవుడు కూడా కూటమి ఓటేశారు. కాబట్టి ప్రతి క్రైస్తవుడికి ఓటు హక్కు అనేది ఉంది. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత క్రైస్తవులు ఓటర్లుగానే చూస్తారు తప్ప కానీ ఒక రక్షణ లేదు. అది గతంలో మనం చూసుకున్నట్లయితే మరి ప్రతి రాష్ట్రంలో కూడా దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. కానీ ఎందుకు అనుమానం వచ్చిందంటే ఈ మధ్య కాలంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి కొన్ని సంఘటనలు ఆయన వివరణ ఇచ్చాడు సోషల్ మీడియాలో. ఆ వివరణ ఇవ్వడం వల్ల జరిగిన తర్వాత ఇన్సిడెంట్ని మాకు అనుమానంగా ఉంది.
అదే అసలు కొంచెం వీడియోలు కూడా అలాగే పెడుతున్నారు అన్నారు కాబట్టి ఇలా జరిగింది అన్న దాని మీద పోలీసులు కూడా నియంత్రించారు. అంటే ఎస్పీ కూడా మాట్లాడారు, ఇలాంటి విషయాలపై కేసు చర్యలు కూడా తీసుకుంటా ఉంటున్నారు. పోలీసులు పక్షపాతంగా చేస్తారని అనుకుంటారా?
పోలీసులకి యాజర్గా చట్ట ప్రకారంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, వాళ్ళు మనం తప్పు పట్టనట్లేదు. కానీ ఇందులో ఏదైనా మర్మం ఉంటే, టార్గెట్ గానే ఉంటే పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి అని మేము
ఎలా చూడాలి బ్రదర్? ఇప్పుడు ఘటనకు సంబంధించి పోలీస్ ఇన్వెస్టిగేషన్ మీరు ఇప్పటికే 4 రోజులు అవుతుంది, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తారు మహాసేన రాజేష్ కానీ వీళ్ళందరూ కూడా.
అలా దయచేసి సైడ్ వచ్చండి దయచేసి.
ఎలా చూడాలి
ఇది అంతా కూడా కుట్రగానే చూస్తున్నాం.
అన్న సైడ్ ప్రెస్ మీడియా
కానీ క్రైస్తవుల మీద జరుగుతున్న ఆ దాడి అందరూ కూడా మన హిందూ అందరూ కూడా న్యాయం చేయాలని ఈ సభాముఖం కోరుతున్నామండి.
దయచేసి సైడ్
అదేంటంటే అంతా ఒక కుట్ర భాగంగా చూస్తున్నామని క్రైస్తవుల మీద దాడిని వాళ్ళు బహిరంగంగా అందరూ కూడా మరి క్రైస్తవులు అది పేదలకు వస్తారని ఇది వస్తారని చెప్పడం జరిగింది. కానీ ఎవరికైనా సరే ఈ దేశంలో మత స్వాతంత్ర హక్కు ఉంది. కానీ ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా వారు ప్రచారం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ దేశంలో చట్టబద్ధత కల్పించి, శాంతి భద్రత కల్పించి ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం అంతా కూడా ఒక చట్టబద్ధత తీసుకురావాలని మేము కోరుతున్నాం.
రైట్, ఇది మొత్తానికి ప్రధానంగా క్రైస్తవులు చెప్పేది ఏంటంటే విజయవాడ వైన్ షాప్ విషయం చెప్పండి.
విజయవాడ వైన్ షాప్ విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాలని నేను కోరుకున్నాను, ఆశిస్తున్నాను. ఏ ఏ టెక్నాలజీ అభివృద్ధి చెందినటువంటి సమాజంలో ఏదైనా గాను చేయగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక అది సత్యము అనడానికి అవకాశం లేదని ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
అంటే ఆయన వైన్ షాప్ దగ్గర కనిపించారు. ఆ వీడియో మీద కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి సరైన విషయం చెప్పాలని చెప్పి పేర్కొన్నారు. ప్రధానంగా Pagadala Prasad కు సంబంధించి ఆయన కనిపించిన విధానం, అంటే వైన్ షాప్ దగ్గర కనిపిస్తే నిజంగా ఆయన మద్యం సేవించడానికి అక్కడికి వెళ్ళారా, ఎవరికైనా తీసుకెళ్లారు, ఈ విషయమే కూడా స్పష్టంగా తీసుకురావాలని ఒక పేర్కొంటున్నారు. అంటే ఒక పార్కు ప్రాంగణంలో ఆయన లైట్ అప్పటికే పగిలిపోయినట్టు కనిపించింది, మరొక వైన్ షాప్ దగ్గర వీడియో కనిపించింది. నిజంగా రెండింటిలో ఆయనే ఉన్నారా, మరొక వ్యక్తి ఎవరైనా ఆ ప్రాంతంలో ఉన్నారా, ఇలా ఇన్వెస్టిగేషన్ విషయంలో అనేక తెలియాల్సింది. ఏదేమైనా దాదాపు ఆయన చనిపోయి 5 రోజులు కావాల్సి వస్తుంది. అంటే లాస్ట్ రోజు ఏదైతే ఉందో ఆ రోజు సీసీటీవీలో ఆయన వెళ్ళడం, ఒక్కసారిగా ఒరిగిపోవడం, అక్కడ కారులో ఒక పొగ రావడం, లారీ అడ్డంగా రావడం వంటి పరిస్థితులు తప్ప తర్వాత ఎలాంటి కూడా బయటకు రాని పరిస్థితి నెలకొంది. దీంతో మాకు అనేక అనుమానాలు ఉన్నాయంటూ కూడా పేర్కొన్నారు. ఈ విషయంపై ఆ కుటుంబ సభ్యులతో కూడా హైదరాబాద్ లో పోలీసులు ప్రత్యేకంగా ఏకాంతంగా మాట్లాడారు. ఎవరికైనా అనుమానాలు ఉన్నాయా అన్న కోణంలో కూడా అడిగారు. అయితే కుటుంబ సభ్యులు ఎలాంటి అనుమానాలు లేవని కూడా చెప్పారు. అయితే పాస్టర్ పగడాలకు సంబంధించి మత బోధకుడిగా కొంతమందిపై వాదించిన పరిస్థితులు గతంలో ఉన్నాయి. ఎలాంటివి కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ఘటనకు సంబంధించి ఎలా ముందుకు వెళ్తున్నారు పోలీసులు, పక్షపాతంగా మాకు ఇన్వెస్టిగేషన్ చేసి న్యాయం జరపాలంటూ కూడా గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన అయితే మాత్రం క్రైస్తవులు చెబుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. న్యూస్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.